సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కూరగాయల మార్కెట్ నిరుపయోగంగా మారింది. ముప్పై లక్షలతో నిర్మించిన అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజా అవసరాలను తీర్చలేకపోతోంది. నిర్మాణం పూర్తి చేసిన అధికారులు వినియోగంలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయక ప్రజాధనం వృధాగా మారిపోతోంది. మూడేళ్ల కింద నిర్మించిన మార్కెట్లో కాకుండా రోడ్లపైనే రైతులు కూరగాయలు విక్రయిస్తున్నారు. రైతులకు అవగాహన కల్పించి మార్కెట్ లోపల విక్రయించేలా చూడాల్సిన అధికారులు పట్టించుకోవడం లేదు. ప్రతి శనివారం అంగడి రోజున రోడ్లపై విక్రయాలతో అవస్థలు తప్పటం లేదు. రోడ్డు వైపు కాకుండా లోపల వైపు మడిగలను నిర్మించడం వల్ల సమస్య తలెత్తింది. ఇప్పటికైనా మార్కెట్ను వినియోగంలోకి తెచ్చేలా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ఇది రైతులకి ఉపయోగపడే విధంగా దీన్ని కట్టారు, కానీ రైతులు దీన్ని ఉపయోగించవట్లేదు. కమిషనర్ గారు చర్య తీసుకొని ఇలాంటి షట్టర్లను ఎవరైతే చిన్న చితగా బిజినెస్లు చేసుకునేటోళ్ళు ఉంటారో, వ్యాపారాలు చేసుకునేటోళ్ళు ఉంటారో, చిన్న చితగా బిజినెస్ చేసుకునేటోళ్ళకి టెండర్లు పిలిపించి వాళ్లకు అగ్గో సగ్గో కిరాయిలకు ఇవ్వండి. వాళ్ళైనా బీద వాళ్ళైనా బతుకుతారు. ఇలాంటి లక్షల లక్షల రూపాయలు పెట్టి, కోట్ల రూపాయలు పెట్టి ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసి కట్టి ఏం లాభం ఉంది చెప్పండి? దాన్ని ఎవరికి ఉపయోగం లేకుండా పోయింది. ఈ షట్టర్ల ఫేస్ను అటు సైడ్ పెట్టేసి రోడ్ సైడ్ పెట్టి కింద మెట్లు కడితే దీన్ని ఉపయోగంలో తీసుకురావచ్చు. చాలామంది బీదవారికి చిన్న చితకా బిజినెస్ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మంచిగా బిజినెస్ ఏరియా ఇది.